Hi friends, welcome to Somu competitive guidance. Railway group D exams అనేటువంటిది విడుదల చేయడం జరిగింది అనమాట అండి. ఈ గ్రూప్ డి ఎగ్జామ్స్ చూసుకున్నట్లయితే కనుక లెవెన్ వన్ పోస్టుకు సంబంధించినటువంటి పోస్టులు అనమాట అండి. మొత్తం ఎన్ని వేల పోస్టులకు ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారని మనం చూసుకున్నట్లయితే కనుక మనకు మొత్తం ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయడం జరిగింది అనమాట అండి. సో ఈ ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు అనేటువంటిది కేటగిరీల వైజ్గా ఏ ఏ కేటగిరీకి ఎన్నెన్ని పోస్టులు ఇచ్చారు, ఏ డిపార్ట్మెంట్ తరపున అనేటువంటిది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట అండి. దానికి సంబంధించినటువంటి వివరాలు కనుక మనం చూసినట్లయితే కనుక పాయింట్స్ మెన్ బి ట్రాఫిక్ గాను చూసుకున్నట్లయితే ఐదు వేల యాభై ఎనిమిది పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. Next assistant track machine engineering డిపార్ట్మెంట్లో చూసుకున్నట్లయితే కనుక ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులు ఇవ్వడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ అసిస్టెంట్ బ్రిడ్జ్ చూసుకున్నట్లయితే కనుక ఇంజనీరింగ్ కేటగిరీ మూడు వే మూడు వందల ఒక పోస్టులు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ట్రాక్ మెయింటైనర్ గ్రూప్ ఫోర్ అనేటువంటిది ఇందులోనే అత్యధికమైనటువంటి పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. అది ఎందుకు చూసుకున్నట్లయితే కనుక పదమూడు వేల నూట ఎనభై ఏడు పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అసిస్టెంట్ పీవై ఇంజనీరింగ్ చూసుకున్నట్లయితే రెండు వందల యాభై ఏడు పోస్టులు. అసిస్టెంట్ సిఎన్డబ్ల్యూ మెకానికల్ చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు పోస్టులు. అలాగనే అసిస్టెంట్ టీఆర్డీ చూసుకున్నట్లయితే కనుక ఎలక్ట్రికల్ విభాగం ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఒక్క పోస్టులు. Assistant S N T science and technology సంబంధించి చూసుకున్నట్లయితే కనుక రెండు వేల పన్నెండు పోస్టులు. Assistant loco shield shed diesel mechanical చూసుకున్నట్లయితే కనుక నాలుగు వందల ఇరవై పోస్టులు. అసిస్టెంట్ లోకో షెడ్ ఎలక్ట్రికల్ చూసుకున్నట్లయితే కనుక తొమ్మిది వందల యాభై పోస్టులు. అసిస్టెంట్ ఆపరేషన్స్ ఎలక్ట్రికల్ చూసుకున్నట్లయితే కనుక ఏడు వందల నలభై నాలుగు పోస్టులు. Assistant T T L and A C చూసుకున్నట్లయితే కనుక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వెయ్యి వెయ్యి నలభై ఒక్క పోస్టులు. అసిస్టెంట్ టీఎల్ఏసీ వర్క్షాప్ చూసుకున్నట్లయితే కనుక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఆరు వందల ఇరవై నాలుగు పోస్టులు. అసిస్టెంట్ వర్క్షాప్ మెకానికల్ చూసుకున్నట్లయితే కనుక మూడు వేల ఏ డెబ్బై ఏడు పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఈ రకంగా వెరసి మనకి ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులతోటి నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయడం జరిగింది అనమాట అండి. అయితే ఈ నోటిఫికేషన్ పోస్టుల సంఖ్య అనేటువంటిది ఇంకా పెరిగేటువంటి ఛాన్సెస్ కూడా ఉండడం జరిగింది అనమాట అండి. దీనికి సంబంధించినటువంటి ఆల్రెడీ మనం చూసినట్లయితే కనుక చాలా మటుకు మన నోటిఫికేషన్స్ అనేటువంటిది ఇవ్వడం, దాంట్లో తర్వాత ఇంకా ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక మనకి ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు అయితే ప్రస్తుతానికి నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయడం జరిగింది. సో ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు దీనికి అప్లై చేసుకోవాలన్నమాట అండి. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక Age అండ్ Educational Qualification అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక Educational Qualification చూసుకున్నట్లయితే కనుక Educational Qualification మనం చూసుకున్నట్లయితే tenth and I T I, tenth or I T I అనేటువంటిది బేసిస్ కింద దీన్ని తీసుకుంటున్నట్లుగా మనకి మెన్షన్ అనేటువంటి చేయడం చేయడం జరిగింది అనమాట అండి. టెన్త్ ఆర్ ఐటీఐ అనేటువంటిది వీరి యొక్క బేస్ ప్రినామినల్గా తీసుకోవడం జరిగింది అనమాట. సో ఈ టెన్త్ లేకపోతే ఐటీఐ చదివినటువంటి వాళ్ళు ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు అనమాట అండి, గ్రూప్ డి పోస్టులకి. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక Educational Qualification అనేటువంటిది అడుగుతున్నారనమాట అండి. Educational Qualification అనేటువంటిది మీకు ఆల్రెడీ చెప్పాను, టెన్త్ అండ్ ఐటీఐ అనేటువంటిది మీకు తెలపడం జరిగింది అనమాట. ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక Age అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక Age వచ్చేసి eighteen to thirty three years అనేటువంటిది అడగడం జరుగుతుంది అనమాట. As per the central government norms బట్టి Age రిలాక్సేషన్ అనేటువంటిది కూడా వర్తించడం జరుగుతుంది అనమాట. లైక్ ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్, బీసీ వారికి త్రీ ఇయర్స్. సో ఈ రకంగా సెంట్రల్ గవర్నమెంట్ నార్మ్స్ బట్టి మనకి చూసుకున్నట్లయితే కనుక ఏజెస్ ఏజ్ క్రైటీరియా అనేటువంటిది కూడా క్రైటీరియా అనేటువంటిది రిలాక్సేషన్ అనేటువంటిది కూడా వేయడం జరుగుతుంది. కాబట్టి వెరసి ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయడం జరిగిందనమాట అండి. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగిందనమాట. ఇప్పుడు మనం ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఆ డిస్ట్రిక్ట్ వైజ్గా చూసుకున్నట్లయితే కనుక డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీస్ అనేటువంటిది మనకి ఈ రకంగా మనకి పొందుపరచడం జరిగిందనమాట అండి. ఒక్కొక్క పోస్ట్ మొత్తం ఉన్నటువంటి పద్నాలుగు పోస్టులకు సంబంధించినటువంటి మనకి డీటెయిల్స్ అనేటువంటిది సౌత్ సెంట్రల్ రైల్వేస్లో కానీ వెస్ట్రన్ రైల్వేస్లో కానీ ఇక్కడ ఉన్నటువంటి పోస్టులు అనేటువంటిది మనకి ఇవ్వడం జరిగింది అనమాట అండి. మెయిన్ మనకు చూసినట్లయితే కనుక సౌత్ సెంట్రల్ RAILWAY అనమాట. ఎందుకంటే మన అంటే ఏపీ తెలంగాణ వాళ్ళకి చూసుకున్నట్లయితే కనుక సౌత్ సెంట్రల్ RAILWAY అనేటువంటిది వరకు వస్తుంది కాబట్టి సో దీన్ని నేను దాన్ని తీసుకుంటూ మీకు ప్రామాణికంగా తెలపడం జరిగింది అనమాట. సో ఇది కాకపోతే మీరు మిగతా డిస్ట్రిక్ట్స్ అయితే కనుక మిగతా స్టేట్స్ అయినట్లయితే కనుక స్టేట్స్ సంబంధించినటువంటిది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను అనమాట అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సౌత్ సెంట్రల్ RAILWAY సంబంధించినటువంటి సికింద్రాబాద్ రీజన్ లేకపోతే సౌత్ సెంట్రల్ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రీజన్ సంబంధించినటువంటి దాంట్లో చూసుకున్నట్లయితే కనుక అసిస్టెంట్ ఎస్ఎన్టీలో చూసుకున్నట్లయితే కనుక నూట ఇరవై నాలుగు పోస్టులు, రెండు వేల పన్నెండు పోస్టులు ఉండగా దాంట్లో మనకి నూట ఇరవై నాలుగు పోస్టులు అనేటువంటిది సౌత్ సెంట్రల్ రైల్వేకి ఇవ్వడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక మనకి అసిస్టెంట్ వర్క్షాప్ చూసుకున్నట్లయితే కనుక మూడు వేల డెబ్బై ఏడు పోస్టులకు గాను తొంభై నాలుగు పోస్టులు అనేటువంటిది మనకి ఇవ్వడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ అసిస్టెంట్ బ్రిడ్జ్ చూసుకున్నట్లయితే మూడు వందల ఒక్క పోస్టులకు గాను మనకి ఏ విధమైనటువంటి పోస్టులు లేదు. Next assistant carriage and wagon చూసుకున్నట్లయితే రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు పోస్టులకు గాను మనకి నూట ఆరు పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. అసిస్టెంట్ లోకో షెడ్ డీజిల్ చూసుకున్నట్లయితే కనుక నాలుగు వందల ఇరవై పోస్టులకు గాను ఇరవై ఐదు పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. అసిస్టెంట్ లోకో షెడ్ ఎలక్ట్రికల్ చూసుకున్నట్లయితే తొమ్మిది వందల యాభై పోస్టులకు గాను యాభై నాలుగు పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. అసిస్టెంట్ ఆపరేషన్స్ ఎలక్ట్రికల్ చూసుకున్నట్లయితే ఏడు వందల నలభై నాలుగు పోస్టులకు గాను ఇరవై పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. అసిస్టెంట్ పీవై చూసుకున్నట్లయితే కనుక రెండు వందల యాభై ఏడు పోస్టులకు గాను డెబ్బై ఆరు పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. Next assistant T L and A C workshop చూసుకున్నట్లయితే కనుక ఆరు వందల ఇరవై నాలుగు పోస్టులకు గాను ఇరవై ఎనిమిది పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. Next assistant T L and A C చూసుకున్నట్లయితే కనుక వెయ్యి నలభై ఒక్క పోస్టులకు గాను అరవై ఒక్క పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. నెక్స్ట్ అసిస్టెంట్ ట్రాక్ మెషిన్ చూసుకున్నట్లయితే ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులు గాను ఎనభై ఆరు పోస్టులు అనేటువంటిది మనకి ఇవ్వడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ అసిస్టెంట్ టీఆర్డీ చూసుకున్నట్లయితే కనుక వెయ్యి మూడు వందల ఎనభై ఒక్క పోస్టులు గాను అరవై ఆరు పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. నెక్స్ట్ పాయింట్స్మెన్ బి చూసుకున్నట్లయితే కనుక ఐదు వేల యాభై ఎనిమిది పోస్టులకు గాను మనకి రెండు వందల తొమ్మిది పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. తర్వాత అత్యధికంగా ఉన్నటువంటి group four vacancies track maintainers four చూసుకున్నట్లయితే కనుక పదమూడు వేల నూట ఎనభై ఏడు పోస్టులకు గాను మనకి అత్యధికంగా ఆరు వందల తొంభై ఒక్క పోస్టులు అనేటువంటిది మనకి ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఈ రకంగా సౌత్ సెంట్రల్ RAILWAY చూసుకున్నట్లయితే కనుక వెయ్యి ఆరు వందల నలభై రెండు పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. గుర్తుపెట్టుకోండి, దీని యొక్క Educational Qualification అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక tenth or S S C, next చూసుకున్నట్లయితే కనుక అండ్ ఐటిఐ, ఈ బేసిస్ మీద దీనికి వేయడం జరుగుతుంది అనమాట అండి. Age చూసుకున్నట్లయితే కనుక eighteen to thirty three years అనేటువంటిది Age క్రైటీరియా వేయడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ నార్మ్స్ బట్టి మనకి Age రిలాక్సేషన్ అనేటువంటిది కూడా వర్తిస్తున్నట్లు ఇందులో మనకి తెలపడం జరిగిందనమాట అండి. సో ఈ రకంగా మనకి ఆ సౌత్ సెంట్రల్ రైల్వేలో ఉన్నటువంటి పోస్టులు అనేటువంటిది మీకు తెలపడం జరిగిందనమాట అండి. ఇప్పుడు మనం దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటువంటిది మొత్తం ఉన్నటువంటి పోస్టులు ఇచ్చేసాను, Age అండ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చేసాను. నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి ముంబైకి సంబంధించినటువంటి పోస్ట్స్ అనమాట అండి. దానికి సంబంధించినటువంటిది మాత్రం ఇందులో మనకి మెన్షనింగ్ అనేటువంటి చేయడం జరిగిందనమాట. ముంబై వాళ్ళకి వచ్చినటువంటి సెక్షన్స్ వారీగా వారికి వచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే ఇందులో మనకి ఎనెక్షర్ అనేటువంటిది చేయడం జరిగిందనమాట అండి. సో వాటిని ఇందులో ఇందులో పొందుపరచడం జరిగిందనమాట అండి. తర్వాత మన సౌత్ సెంట్రల్ RAILWAY సంబంధించినటువంటిది వచ్చినప్పుడు నేను మీకు దానికి సంబంధించినటువంటి వివరణతోటి వీడియో అనేటువంటి చేయడం జరుగుతుంది అనమాట అండి. సో దీనికి సంబంధించి చూసినట్లయితే కనుక లెటర్ వచ్చేసి మనకి సెవెంటీన్త్ డిసెంబర్ను మనకి రావడం జరిగింది అనమాట అండి. దీనికి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక మనకి సీరియల్ నెంబర్స్ వచ్చేసి నెక్స్ట్ rrb సంబంధించిన డేట్స్ అనేటువంటిది మనకి ఇక్కడ వేయడం జరిగింది అనమాట. అంటే నోడల్ rrb కి సంబంధించినటువంటి దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేటువంటిది మనకి ఫర్దర్గా వస్తుంది. కాబట్టి ఎవరైతే గ్రూప్ డి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో, RAILWAY ఎగ్జామ్స్ అనేటువంటిది వాళ్ళ యొక్క కలగా ఉందో వారందరూ మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటి చేసుకోండి. గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి మంచి నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట. వీరి యొక్క పే స్కేల్తో కూడినటువంటి ఫర్దర్గా ఏ విధమైనటువంటి అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు దాన్ని మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, అలాగనే rrb కి సంబంధించినటువంటి మీకు డైలీ కరెంట్ అఫైర్స్ కానీ, నెక్స్ట్ రీజనింగ్ కానీ, అలాగనే యాప్టిట్యూడ్ క్లాసెస్ కావాలనుకున్నట్లయితే కనుక మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి వీడియోస్ అనేటువంటి చేయడం జరుగుతుంది అనమాట అండి. ఏదైతే ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఇంపార్టెంట్ ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ అనేటువంటిది మ్యాక్సిమం నేను డైలీ బేసిస్ మీద మీకు అప్లోడ్ చేయడానికి నేను ట్రై చేస్తానన్నమాట అండి. మీరు నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే తప్పకుండా దీనికి సంబంధించిన నేను అప్డేట్తో కూడినటువంటి వీడియోస్ కూడా మీకు చేయడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు ఉన్నటువంటి RAILWAY గ్రూప్ డికి సంబంధించినటువంటి ముప్పై రెండు వేలకు పై చిలుకు పోస్టులకు ఉన్నటువంటి అప్డేట్తో కూడినటువంటి video. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.